లాజిక్ లేని మాటలు, కమిట్మెంట్ లేని రాజకీయాలు, ఈ రెండు విషయాల్లో మాత్రం పవన్ కళ్యాణ్ తనకు తిరుగులేదబ్బా. చాలాసార్లు నిరూపించుకుంటారు. తన మాటలకు లాజిక్ ఉండదు, తన రాజకీయాల్లో కమిట్మెంట్ ఉండదు. ఏ సందర్భం వస్తే దానికి తగ్గట్టు ఏదో ఒక గాలి మాటలు మాట్లాడుతూ పోతూనే ఉంటారు. ఒకటి రెండు సార్లు కాదు, చాలాసార్లు చూసాం. వాళ్ళ నాన్న ఆస్తికుడని, సిగరెట్ దీపం దగ్గర వెలిగించుకునేవాడని, వాళ్ళ నాన్న పెద్దనాన్న మీద సూట్ అండ్ సైట్ ఆర్డర్స్ వేస్తే వాళ్ళ పెద్దనాన్న ఏమో దాక్కుని మిలిటరీలో దాక్కున్నాడట, వీళ్ళ నాన్నగారేమో అజ్ఞాతవాసంలోకి వెళ్ళిపోయి తర్వాత పోలీస్ కానిస్టేబుల్ అయ్యారట. రకరకాలుగా దానికి అసలు లాజిక్లు అనేవి ఉండవు. తాజాగా కూడా టీడీపీతో పొత్తుతో పెట్టుకొని టీడీపీతో 24 సీట్లు అంత తక్కువ సీట్లు ఎందుకు తీసుకున్నారు అనే చర్చ జరుగుతూ ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ ముందే దీనికి ప్రిపేర్ అయ్యారు. వాళ్ళ ఏమంటారు అభిమానులు కనుక ప్రిపేర్ చేసుకొని వచ్చే క్రమంలోనే ఇంతకు ముందే ఆయన సంకేతాలు ఇచ్చారు అని కొన్ని వీడియోలు కూడా బయటకు వస్తూ ఉన్నాయి. పోయినసారి కనుక మనకి ఎక్కువ సీట్లు మీరు గెలిపించిందంటే ఎక్కువ సీట్లు అడిగేవాళ్ళం మనం. అంటే 2019 ఎన్నికల్లో అంట జనసేనను ఎక్కువ సీట్లలో గెలిపించి ఉండింటే 24లో ఎక్కువ సీట్లు అడిగే ఆయనట. ఏం మనకి ఇవి ఈ లాజిక్లు అర్థం కావు. దానికి దర్శకుడు రామ్ గోపాల్ వర్మ సినిమాకు లింక్ చేసి, మరి ఈ లెక్కన అంతకుముందు సినిమా ఫ్లాప్ అయింది అనుకుందాం. ఇప్పుడు ఒక సినిమా ఫ్లాప్ అయింది, నెక్స్ట్ రాబోయే సినిమాకు తక్కువ థియేటర్లలో రిలీజ్ చేస్తారా? నిజమే కదా. ఇప్పుడు అజ్ఞాతవాసి అటర్ ఫ్లాపు, ఏడపోయి ఏడగొట్టుకుందో అది ఎవరికీ తెలియదు. అంటే మరి ఆ తర్వాత రిలీజ్ అయిన సినిమా తక్కువ థియేటర్లలో రిలీజ్ చేస్తారా అండి? చేస్తారా? మరి ఇవేం లాజిక్లో మనకు అర్థం కాదు. ఇది ఒకటే అని కాదు కదా, ఆర్జీవి ఇంకో పాయింట్ కానీ రైజ్ చేసేది ఉండే. ఈ సినిమా అటర్ ఫ్లాప్ అయింది అనుకోండి, నెక్స్ట్ సినిమాకి ఏమైనా కనుక రెమ్యూనరేషన్ తగ్గించుకుంటాడా? మెయిన్ ప్రశ్న ఇది. థియేటర్లనే కంటే కూడా మెయిన్ ప్రశ్న ఇది. ఓ సినిమా అటర్ ఫ్లాప్ అయిపోయింది అనుకుందాం, వచ్చే సినిమాకు ఓ సగము పావల భాగము, పావల అంటే నాలుగో వంతు పావల భాగము రెమ్యూనరేషన్ దాలంటాడా? మళ్ళీ హిట్ సినిమా వచ్చేంత వరకు నాకు రెమ్యూనరేషన్ ఒక రూపాయి కానీ పెంచొద్దు అంటాడా? వరుసకు 3 ఫ్లాప్లు వస్తే remuneration first flop second flop సగం, సెకండ్ ఫ్లాప్ థర్డ్ ఫ్లాప్ అందులో సగం, థర్డ్ ఫ్లాప్ ఫోర్త్ ఫ్లాప్ అందులో సగం, అట్లా చేసుకుంటూ పోతారా అని చెప్పి ఈ రామ్ గోపాల్ వర్మ చేసినటువంటి ట్వీట్ ఓ నెట్టింట అయితే ఫుల్గా వైరల్ అవుతుంది. అయినా పవన్ కళ్యాణ్ లాజిక్లు అబ్బే దేనికి లాజిక్లు ఉండవు. ఆయనకు తోచినట్లు ఏది తనకు బుద్ధి పడితే అది అన్వయించుకుంటూ వెళ్తూ పోతూ ఉంటారు. మాటలు అన్నీ చెప్తారు, నీతులన్నీ చెబుతాడు. పాప మా జగ్గంపేట సూర్యచంద్ర అంట, భార్య భర్త పాపం బోరుమని ఏడుస్తూ ఉన్నారు ఆ గుళ్ళో కూర్చొని. నిజంగా అసలు అపార్ట్ ఫ్రమ్ పాలిటిక్స్, మరి సరే సీట్లు అందరికీ ఇస్తారా ఇవ్వరా ఏంటి అన్నది పక్కన పెడితే ఏనే ఆశ పెట్టారు, అంతా పెట్టారు, వాళ్ళు ఆశపడ్డారు, ఆస్తులు అమ్ముకున్నారట, ఖర్చు పెట్టుకున్నారు, పార్టీని కాపాడుకున్నారట. సీట్ ఇవ్వలేని పరిస్థితులు ఉంటే కనీసం పిలిచి ఇవ్వలేకపోతూ ఉన్నాం, మరో రకంగా మిమ్మల్ని గౌరవించుకుంటాం, మీ సేవలు ఉపయోగించుకుంటామని ఒక మాట చెప్పొద్దేమయ్యా, ఒక మాట చెప్పొద్దేమయ్యా. భార్యాభర్త గోబోరుమని ఏడుస్తూ ఉంటే పిలిపించి మాట్లాడొద్దేమయ్యా, ఒక స్టేట్మెంట్ ఇవ్వద్దేమయ్యా. నీతులు చెప్పమంటే గింత పొడవు చెబుతారు, ఆచరించండి అంటే వీపు చూపించి వెనుదిరిగి పరుగులు పెడతారు, మళ్ళీ నడక కూడా కాదు. పాటించండి అంటే వెన్ను చూపి పరుగులు పెడతారు. నీతులు చెప్పమంటే రొమ్మిరిసి ఇంత పొడవు చెబుతారు. పాసుగుల.